ఫ్యూ మినిట్స్లో టేక్ ఆఫ్ అయిపోతుంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఇదిగో ఈ సమయంలో నాయన టికెట్ లేదు. భార్య భర్తలు టిఎల్ ఆస్బర్న్, జేజీ ఆస్బర్న్ గారిని అమెరికా దేశంలో అక్కడ వెళ్ళి చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాడంట, ఎనీ వన్ ఆఫ్ you, ఒక ఇద్దరు మీరు త్యాగం చేస్తారా? దేవుని సేవకులు బిడ్డలు, ఇదిగో అమెరికా దేశానికి అర్జెంటుగా మీటింగ్కి వెళ్ళాలి, ఇంకో మీటింగ్కి వెళ్ళాలన్నప్పుడు ఆయన మాటకు లోబడి ఇద్దరు వ్యక్తులు వెంటనే తమ సీట్లు ఇచ్చేశారు. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, ఆ బిడ్డను దేవుడు బహుగా నైజీరియా దేశంలో బహు గొప్పగా వాడు. ఈరోజు కొన్ని వేల మంది దేవుని సేవకులు ఆ బైబిల్ ట్రైనింగ్ కాలేజీలో దేవుడు ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ప్రియమైన బిడ్డలారా, సువార్త ప్రకటింపబడిన యెడల నాకు శ్రమ, సువార్త ప్రకటింపవలన భారము నా మీద ఉన్నది అని పౌలు అంటున్నాడు. ఈరోజు ఎంతమంది మీద ఆ భారం మనం కలిగి ఉంటున్నాం? సహోదర సహోదరి, దేవుని వాక్యమును చదువుతున్నావా? దేవుని సేవలో తమ బిడ్డలు మన బిడ్డలను సేవకు అప్పగిస్తున్నాం. దేవుని యొక్క వాంఛ, దేవుని యొక్క కోరిక ఏంటంటే నశించిపోయే ఆత్మ, నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు సెలవిస్తుంటే నీవు నేను నిద్రపోతున్నాం. మన పిల్లల భవిష్యత్తు గురించి భయపడుతున్నాం. యేసు చేతులు మనం పెట్టడం లేదు. యేసు అంటున్నాడు, ఇదిగో నా కుమారుడు, నా కుమార్తె, నేను నీ కొరకు నా ప్రాణాన్ని ఇచ్చాను, నీవు నా కొరకు ఏం చేస్తున్నావు? ఇదిగో పొలాలు చూడు, కన్నులెత్తి చూడు, పైరు ముదిరిపోయింది, కోత విస్తారముగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉన్నారు. యేసయ్య అంటున్నాడు, ఇదిగో మీ పిల్లల్ని నా కొరకు ప్రతిష్ఠిస్తారా, మీ కుమారులను మీ కుమార్తెలు ప్రతిష్ఠించండి. ఈరోజు కూడా నేను చెప్తున్నాను, ట్విన్ సిటీస్లో కొన్ని లక్షల మంది క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవులు లక్షల మంది ఉన్నారు. ఒకవేళ ఒక లక్ష మంది ప్రజ కుటుంబాలు ఉంటే, ఒకవేళ ఒక కుటుంబం, ఒక్కొక్క కుటుంబం ఒక కుమారుని ఒక కుమార్తెని దేవుని పరిచర్యకు పంపిస్తే ఈరోజు లక్ష మంది లేకపోతే యాభై వేల మంది దేవుని సేవకులు బయలుదేరేవారు. కానీ మనకు ఆ భారం లేదు. ఆ వేదనలో ఏదో పాస్టర్ గారు చేసుకుంటారులే, సంఘంలో కాపరి చూసుకుంటారులే, సువార్త సేవ చేస్తారులే అంటారు. కానీ దేవుని పరిచర్య కొరకు మనం మన బిడ్డలను సేవ కొరకు సమర్పిస్తలే. నీలో ఆ భారం ఉందా?